నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు గోరం చెరువులో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవ సంబరాలు. గాలివీడు మండలం గోరం చెరువు గ్రామంలో బుధవారం నాడు లక్కిరెడ్డిపల్లి డివిజన్ సిడిపిఓ పద్మావతి, అంగన్వాడీ సూపర్వైజర్లు సోని, అరుణకుమారి, రెడ్స్ సంస్థ సిఎస్డబ్ల్యూ భారతమ్మ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమమును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆడపిల్లలను చులకన చేయకుండా మంచి ఉన్నత స్థాయికి ఎదిగేలాగా పెంచాలని, అతి తక్కువ వయసులోనే పెళ్లి చేయడం క్షమించరాని నేరమని, బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని, అలా చేస్తే వారికి అనారోగ్య సమస్యలతో పాటు చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని తెలిపారు. అలాగే సచివాలయ సిబ్బంది, మహిళా పోలీస్ మరియు ఆశా వర్కర్ మాట్లాడుతూ గ్రామాలలో మహిళల జాగ్రత్తల గురించి, బాల ఆధార్ కార్డుల గురించి తెలుపుతూ అంగన్వాడీ కార్యకర్తలందరిచే బాల్య వివాహ నిర్మూలన ప్రతిజ్ఞ చేయించారు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు అందరి చేత క్యాట్ వాకింగ్ చేయించి కొవ్వొత్తులతో బేటీ బడావో బేటీ బచావో అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో గాలివీడు అంగన్వాడీ సూపర్వైజర్లు మరియు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మీ హక్కు. ఆడపిల్లలను రక్షించండి. భవిష్యత్తు తరాన్ని రక్షించండి.